దీనిలో ఇంకో పెద్ద కథ ఏంటంటే నాకు వచ్చి పాడైంది కరోనా. నాకు వస్తే ఇప్పుడు ఈ చెప్తే పంచాయతీ ఇది అంటే ఇది ఎంతమంది నా రోజు లొల్లి. నాకు వస్తే నేను డాక్టర్ని అడిగిన, నువ్వు ఇమాన్దారుగా చెప్పరా భయ్, అసలు ఈ బీమారు ఏందో మీకు దొరికిందా? దొరకలే. నేను కూడా అడిగిన అడిగితే నాకు అన్నాడు, సార్ ఇది ఎవరికి ఏం తెలియదు, నేను డాక్టర్ అన్నా కానీ నాకు కూడా వచ్చి పాడైంది కరోనా. ఇక నేను దవాఖానలో పనిచేస్తా కాబట్టి అనేక పేషెంట్లు కాబట్టి నాకు కూడా వచ్చింది. మరి ఏంది దీని కథ అని అడిగాను. దీనిలో ఏం లేదు సార్, ఇది కథ అని చెప్పాడు. మరి ఉత్తగా నాకు సూదులు బీదులు ఇచ్చిన ముందే బకపానము ఆయన సావగొట్టారు సుమా. మరి ఏం చేయాలంటే ఏం లేదు సార్, నేను రెండే రెండు గోళీలు అని చెప్పిండు. జ్వరం బాగా వచ్చి పాడైంది, టెంపరేచర్ వస్తుంది, అది తగ్గియడానికి పారాసిటమాల్, ఇంకేం అవసరం లేదు. దాన్ని ఏమంటారు కదా, దాని పేరు డోలో. డోలో ఈ డోలో గోలు ఒకటి జ్వరం వచ్చింది దాన్ని బట్టి రోజు రెండు మాటలు వేసుకోవాలన్నా ఒక పార వేసుకోవాలన్నా డాక్టర్ చెప్తాను నీకు, దాని ప్రకారం అది వేసుకోవాలి, టెంపరేచర్ డౌన్ చేస్తుంది గ్యారెంటీ. రెండవది ఏంటంటే ఏదన్నా ఒక యాంటీబయాటిక్ వేసుకోవాలి సార్. ఆ రెండు గోళీలే వేసుకున్నాను నేను, ఇంకా వేరే గోళీ వేసుకోలేదు. ఇంకొకటి చెప్పించింది కానీ నేను వేసుకోలేదు. వారానికి ఒకసారి వేసుకోవాలి, డి విటమిన్ అని ఇచ్చిండు. నాకు వారం లోపలనే అంత తగ్గింది. వారం నిండే వరకల్లా నాకు మళ్ళీ స్మెల్ వచ్చింది, జ్వరం తక్కువ అయిపోయింది, మంచిగా అయిపోయినా. ఇక తర్వాత జర గట్టిగా తినమని చెప్పి తినుడు పెడితే అయితే మంచిగా అయిపోయింది కథ.